ప్రచార కార్యక్రమంలో భాగంగా ఎన్పిగుండ మండలంలో మరికొమ్మ గ్రామంలో ప్రచార కార్యక్రమం నిర్వహిస్తున్నాం ఈ మరికొన్న దిమ్మ మరికొమ్మ గ్రామం పూతన మైనార్టీలు నివసించేటువంటి గ్రామం ఇది మరి ఈ రోజున ఎన్నికల బరిలో ఉన్నటువంటి అభ్యర్థి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఒక దుష్ప్రచారం చేస్తున్నాం ఎన్ఆర్సీసీఏ ఇవి అమలు చేస్తూ మన ఆస్తులు లాక్కొని అంటే మన అంటే మైనార్టీల ఆస్తులు లాక్కొని దేశం వదిలే వదిలించేటువంటి పరిస్థితులకి ప్రభుత్వాలు ఉంటాయని గతంలో కూడా ఇదే కూటమి అధికారంలో ఉండింది బీజేపీతో బీజేపీ జనసేన తెలుగుదేశం పార్టీ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఒక ముస్లిం కుటుంబం కూడా ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితులు కల్పించబడలా అటువంటి పరిపాలన కొనసాగల పోగా ముస్లిం కుటుంబాల్లో ఉన్నటువంటి పేదలకి దుల్హన పథకం కింద కావచ్చు దుకాన్ మకాన్ పథకం కింద కావచ్చు రోషినీ పథకం కింద కావచ్చు మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ ద్వారా రుణాలు అందించేటువంటి కార్యక్రమం కావచ్చు నిర్విరామంగా జరిగింది అమలు చేసి చూపించినాం అదే రకంగా హజ్ హౌస్ నిర్మాణం చేపట్టినాం రోజున హజ్ హౌస్ నిర్మాణం ఎక్కడ కూడా ఒక ఇటుకు పెట్టినటువంటి పరిస్థితి లేదు ఈ ప్రభుత్వ హయాంలో అదే రకంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఇమాం మౌజన్లకు గౌరవ వేతనం ఇచ్చినాం ఈ రోజున ఆ గౌరవ వేతనాన్ని ఐదు వేలు పల్లై పదివేలు రూపాయలు చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి అర్హులైనటువంటి వాళ్ళకి ప్రభుత్వ ఖాజీలుగా నియమిస్తామని చెప్పేసి కూడా మేనిఫెస్టోలో ప్రకటించడం జరుగుతోంది ఏదైతే దుల్హాన పథకం ఉందో లక్ష రూపాయలు చేసేటువంటి పరిస్థితులకి మేము అమలు చేస్తామని చెప్పేసి వాళ్ళకి ఆ సహాయం చేస్తామని చెప్పేసి మా ప్రభుత్వం తరఫున మా పార్టీ తరఫున మేము ఆటిస్తా ఉన్నాం ఖచ్చితంగా అమలు చేస్తే మరి ఈ రోజున మైనార్టీలందరూ కూడా ఆయన మాట వినే పరిస్థితి కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ చేస్తున్నటువంటి మాట వినే పరిస్థితి కానీ లేరు ఎందుకంటే అదే ఎన్ఆర్సీ సిఏఏ బిల్లులు అమలు చేయడంలో లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ ఇరవై ఐదు మంది ఎంపీలు అందిస్తే ఈ రాష్ట్రంలోని ప్రజలు ప్రత్యేకించి మైనార్టీలు గంపగుత్తిగా ఆయనకు మద్దతు తెలిపితే అంతమంది ఎంపీలు ఎంపి ఎంపిక కాబడితే అంతమంది ఎంపీలు కూడా ఇదే బిల్లులకి మద్దతు తెలిపినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ పార్టీలో బీఫామ్ తీసుకొని ఆ పార్టీ మద్దతు తెలిపినటువంటి బిల్లులకు వ్యతిరేకంగా ఇవి మంచి బిల్లులు కాదని మాట్లాడుతున్నటువంటి ఒక అభ్యర్థి ఆలోచన విధానము అసలు ఒంటి మీద స్పృహ ఉందా లేదా ప్రజలు ఆలోచన చేసుకుంటున్నారు మైనార్టీలు ఆలోచన చేసుకుంటున్నారు అంటే వీళ్ళని రెచ్చగొట్టేటువంటి కార్యక్రమమే వీళ్ళని మభ్య పెట్టేటువంటి కార్యక్రమమే మతజాందస్తవాదుడుగా ఆలోచించేటువంటి కార్యక్రమం ఒకసారి ఆలోచన చేసుకోండి గ్రామీణ ప్రాంతం పోతే ఇప్పుడు వస్తే నాకు తోపి పెట్టాలి పెట్టించుకుంటాం తప్పేం కాదు వాళ్ళు గౌరవిస్తారు మేము గౌరవించుకుంటాం మాకు కూడా వాళ్ళ ఆచార సాంప్రదాయాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తాము వాటిని గౌరవిస్తాం కూడా అవసరమైతే కొద్దివేరకు ఆచరించేనా కూడా మంచిది కాబట్టి ముందుకు పోతాం అది ఒకరినొకరుకు గౌరవించుకునేటువంటి ఒక పద్ధతి ఈ సెక్యులర్ కంట్రీలో అటువంటి పరిస్థితుల్లో ఈ అభ్యర్థి గ్రామీణ ప్రాంతానికి వస్తే కొబ్బరికాయ కొడితే ఎవరికాయ కొట్టినట్టాడు బొట్టు పెడితే చేయి చూపిస్తాడు ఒకసారి రథోత్సవంకి వచ్చినాడు మనం పెట్టుకున్నారు పాపం ఫేస్బుక్ రథోత్సవంలో కూర్చొని తీరులాగినాడు అని చెప్పేసి బొట్టు పెట్టితే పాప పరిహార నిమిత్తం మక్కాకు పోయచ్చు ఇటువంటి వ్యక్తులు ఈ సమాజానికి అవసరమా ఆలోచన చేసుకోమంటాడు సమాజం ప్రత్యేకించి మైనార్టీలు ఆలోచన చేసుకుంటారు ఇదే మరి కొమ్మ గ్రామంలో గతంలో ఒకసారి పీర్ల పండగ సందర్భంగా అల్లూరు జిల్లా రేగేటువంటి పరిస్థితి ఉంటే మేము కట్టడి చేసినాం ప్రాంతంలో నిలబడి మరీ చెప్తాను అటువంటి ఘటనలు జరగకుండా మేము కాపాడుకున్నాం అందరూ వాళ్ళనే భావస్తున్నాం అంతే స్థాయిలో గదిలో కూడా వినాయక నిమజ్జనం ఏదైతే టెన్షన్ వాతావరణం ఉండేదో ఈ రోజున అందరూ కలిసి ప్రశాంతంగా గణేష్ నిమజ్జనము ఉత్సవాలు జరుపుకునేటువంటి పరిస్థితుల్లో హిందూ ముస్లింలు అందరూ కలిసి బతుకుతున్నారు అక్కడ ఇటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో మత చాందాసవాదులు ఎన్నిక కాబడితే వాళ్ళ అవసరాల కోసం మాట్లాడేటువంటి మాటలు ప్రజల్ని ఏమార్చేటువంటి ప్రయత్నము తద్వారా ఎన్నికలు లబ్ధి పొందాలనే ఆలోచన ఏమాత్రం నెరవేరదు ఎందుకంటే ముస్లిం సమాజం చాలా చైతన్యవంతమైనటువంటి సమాజం చాలా బాధ్యతగా ఆలోచన చేసేటువంటి సమాజం ఈ నియోజకవర్గం కాబట్టే చెప్తున్నాను ఏమార్ రోజు ఈసారి తెలుగుదేశం పార్టీని కానీ బీజేపీ జనసేన కూటమిని కానీ గెలిపించేటువంటి పరిస్థితుల్లో అత్యధికమైనటువంటి మెజార్టీతో ఒక గెలుపుని అందించబోతున్నారు ఆ గెలుపులో ప్రధాన భూమిక మైనార్టీలు ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను వచ్చే రోజుల్లో అది నిరూపితమవుతుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అది హిందువులు కావచ్చు ముస్లింలు కావచ్చు లేదంటే ఇంకొక కమ్యూనిటీ కావచ్చు మతాన్ని అడ్డం పెట్టుకొని కులాన్ని అడ్డం పెట్టుకొని ప్రజల్ని మబ్బపెట్టి రెచ్చగొట్టి వాళ్ళ ఓట్లను దండుకుందామని ఆలోచన చేస్తే ఒక చెంపెట్టుగానే రాబోయే ఫలితం ఉండబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తానని ఇటువంటి మతోన్మాదుల్ని మాత్రం మీరు ఆదరించద్దు అటువంటి ఆలోచనలే కూడా పోవద్దు కాపాడుకోవడానికి తెలుగుదేశం పార్టీ మైనార్టీల పక్షాన ఎప్పుడు కూడా నిలబడే ఉంటుంది వాళ్ళ హక్కులను పరిరక్షించేటువంటి కార్యక్రమం స్థాయిలో చేస్తుంది వాళ్ళని ఆదరించేటువంటి పరిస్థితి వాళ్ళ జీవితాల్లో మంచి జరగాలనే ఆలోచనతో సంక్షేమం జరగాల్లా వాళ్ళ జీవితాల్లో మార్పు రావాలా వాళ్ళ అభివృద్ధి దిశలో వాళ్ళు కూడా భాగస్వాములు కావాలనే ఆలోచనతోనే మా సిద్ధాంతంగా ఉంటుంది తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా సెక్యులర్ పార్టీ కానీ ఆలోచన చేస్తాం కానీ ఎప్పుడు కమ్యూనల్ పార్టీగా ఆలోచన చేసేటువంటి పరిస్థితి లేదు మీరు బీజేపీ పార్టీతో పొత్తు గురించి మాట్లాడుతున్నారు బీజేపీ పార్టీ హయాంలో కూడా గడిచిన పది సంవత్సరాల కాలం పాటు నరేంద్ర మోడీ ప్రభుత్వం నడుపుతున్నారు ప్రధానమంత్రి గారు బీజేపీ పార్టీనే అధికారంలో ఉంది మరి బీజేపీ పార్టీ అధికారంలో ఉన్న పది సంవత్సరాల కాలంలో ఎంతమంది ముస్లింలను దేశం మొదలైపోయేటువంటి పరిస్థితులు ఎంతమంది ముస్లింలు ఆస్తులు లాక్కున్నారు సమాధానం చెప్పాల ఎన్నికల ముందు ఇటువంటి మాటలు మాట్లాడేటువంటి వ్యక్తులు చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి చెప్తానని మత చాందవాదు దూరంగా ఉంచండి

मुबारक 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 मुबारके বাই <pedestrianfunded>